ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు తల్లి, నువ్వు బాగా నమ్మిన వారే నా వాళ్ళు అని నువ్వు బాగా ఎవరినైతే నమ్మావో వాళ్ళ ద్వారానే నీ మీద, నీ ఇంటి మీద చెడు ప్రయోగం జరగబోతుంది. జాగ్రత్తగా విను తల్లి. నా మాటని నువ్వు నిర్లక్ష్యం చేశావు అంటే ఇక నేను కూడా ఏమీ చేయలేను. కాబట్టి నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. ఇక మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, ఇక ఎవరు మనపై చెడు ప్రయోగం చేయబోతున్నారో అన్నీ కూడా మన Sai తండ్రి మాటల్లోనే స్పష్టంగా తెలుసుకుందామా? తల్లి, నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నావో, ఎవరైతే వీళ్ళు నా వాళ్ళు, నా సొంత వాళ్ళు అని చెప్పి వాళ్లపై అతి చనువు, అతి ప్రేమ, అతి నమ్మకం పెట్టుకున్నావో, ఇక వాళ్లే నిన్ను, నీ కుటుంబాన్ని నాశనం చేయాలని ఎదురు చూస్తూ ఉన్నారమ్మా. వేళ కళ్ళతో నిన్ను ఎప్పుడెప్పుడు నాశనం చేద్దామా అని చూస్తూ ఉన్నారు తల్లి. అసలు నీ మీద, మీ ఇంటి మీద నువ్వు ఊహించలేని చెడు ప్రయోగం జరిగింది తల్లి. ఇక ఇప్పటికైనా నువ్వు నా మాటలు విని మేల్కోకపోతే ఇక నేను కూడా ఏమీ చేయలేనమ్మా. కాబట్టి ఇకనైనా, ఇక మీదటైనా నువ్వు జాగ్రత్త పడాలి తల్లి. లేకపోతే నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఇక ఆ చెడు ప్రయోగం కూడా ఎవరు చేశారో, ఎలా చేశారో కూడా చెబుతాను. నీ వాళ్లే, నువ్వు బాగా నమ్మిన వాళ్లే, నీకు కావలసిన వాళ్లే ఇలా చేస్తున్నారు తల్లి. కాబట్టి ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్ము, ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతలోనే ఉండు తల్లి. మరి ఎందుకు బాబా అలా చేశారు అని అడుగుతున్నావా? చెబుతాను విను. నీ ప్రశాంతమైన జీవితాన్ని చూసి, నీ ఎదుగుదలను చూసి అలా చేశారు. కాబట్టి జాగ్రత్త. ఆ చెడు ప్రయోగం నుంచి నువ్వు ఇప్పుడే మొదట్లోనే బయటపడాలి తల్లి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే నీపై చెడు ప్రయోగం చేయబోతున్నారు. ఇక ఇప్పుడు నువ్వు బయటపడకపోతే అది ఇంకాస్త కష్టమవుతుంది. ఎన్నో అనర్థాలను కూడా నువ్వు చూడాల్సి వస్తుంది. ఇక నిర్లక్ష్యం చేస్తే నీకే నష్టం తల్లి. నేను కూడా ఏమీ చేయలేను బాబా, చేయలేనమ్మా, జాగ్రత్తగా ఉండు. మరి బాబా, మీరు నాకు ఇలా చెబుతుంటే నాకు భయంగా ఉంది. అసలు నేను వాటి నుండి ఎలా బయటపడాలి? వాటిని నేను ఎలా గుర్తించాలి? ఎవరు చేస్తున్నారో, ఎలా చేస్తున్నారో, అసలు ఎందుకు అనేది నాకు ఎలా తెలుస్తుంది బాబా అని అడుగుతున్నావా? సరే చెబుతాను విను. నీ మీద, మీ ఇంటి మీద ఎవరైనా చెడు ప్రయోగం చేస్తే దాని లక్షణాలు ఎలా ఉంటాయో చెబుతాను, కాస్త మనసు పెట్టి జాగ్రత్తగా విను. ఇక వాటిని తెలుసుకొని నా బిడ్డలందరూ జాగ్రత్త పడాలమ్మా. అందుకోసమే నేను ఈ సందేశాన్ని నీ ముందుకు తెచ్చాను. విను తల్లి.
మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగింది అంటే ముందుగా నీకు కనిపించే ఒక ముఖ్యమైన సంకేతం, నీ ఇంటి దగ్గరలో ఉన్న పచ్చని మొక్కలన్నీ ఎండిపోయి వాటంతటా అవే చనిపోతాయి. నువ్వు ఎంతలా వాటికి అన్నీ చేస్తున్నా, అన్నీ సౌకర్యంగా పెట్టినా, రోజు నీళ్లు పోస్తూ కావలసినంత ఎండను సమకూర్చినా సరే అవి వాటంతట అవే ఎండిపోయి చనిపోతాయి. అలానే అప్పటి వరకు ఎక్కువగా పూలు పండ్లు కాస్తున్న చెట్టు ఒక్కసారిగా అన్నీ ఆపేసి చనిపోతుంది. జాగ్రత్తగా గమనించు తల్లి. అలానే ఇంటిలో ఉన్న తులసి మొక్క కూడా చనిపోతుందమ్మా. ఇక అలానే రెండవది, ఇంట్లో ఉన్న మూగజీవులు అంటే కుక్క, పిల్లి ఇలాంటివన్నీ కూడా వాటంతట అవే ఆరోగ్యం బాగున్నా సరే సడన్గా అరిచి చనిపోవడం. ఇలా ఉన్నా కూడా నీ మీద భయంకరమైన చెడు ప్రయోగం జరిగింది అని గుర్తుపెట్టు. ఇంకా మూగజీవులు అర్ధరాత్రి వేళ ఎక్కువగా అరుస్తూ ఉండడం, ఎందుకంటే మనుషులకు కనిపించినవి చెడు శక్తులు, దుష్ట శక్తులు అన్నీ కూడా మూగ జీవులకు కనిపిస్తాయి తల్లి. అలా వాటికి అవి కనిపించినప్పుడు అవి ఏం చేయాలో తెలియక ఎక్కువగా మరుగుతూ అరుస్తూ ఉంటాయి. వాటిని గమనించు. ఇంకొక సంకేతం తెలుసా? ఇప్పటి వరకు ఎంతో ఆరోగ్యంగా ఉన్నవారు మీ కుటుంబ సభ్యులలోనే ఒక్కసారిగా అనారోగ్యం బాలేకపోవడం, లేదంటే ఒకదాని తర్వాత మరొకటి, ఇప్పుడు జ్వరం వచ్చి అది తగ్గే లోపల మళ్ళీ కడుపు నొప్పి, తర్వాత ఒళ్ళు నొప్పులు, కింద పడిపోవడం, యాక్సిడెంట్లు అవ్వడం, ఇలా ఒక్కదాని తర్వాత మరొకటి ఆరోగ్యం బాలేకపోవడము, హాస్పిటల్ పాలవడము ఇలా జరుగుతూ ఉంటుంది. ప్రతిసారి ప్రతిరోజు కూడా హాస్పిటల్కి వెళ్ళి చెకప్లు, అలానే ఆరోగ్యం అనేది అస్సలు కుదుటపడకపోవడం, మనసు అనేది అల్లకల్లోలంగా ఉండడం, ఇలాంటి లక్షణాలు నీకు కనిపించాయి అంటే మీ ఇంటిలో కనిపించినా మీపై ఎవరో చెడు ప్రయోగం చేశారని అర్థం చేసుకో. కాబట్టి ఈ లక్షణాలను గుర్తుపెట్టుకో. ఇప్పుడు కాకపోయినా నీకు భవిష్యత్తులో ఉపయోగపడతాయి. ఇలాంటి లక్షణాలు ఏవి నీకు కనిపించకుండా ఉండాలి, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అంటే ఇకపైనైనా నువ్వు జాగ్రత్త పడు. ఆ చెడు ప్రయోగాల నుంచి ఎలా బయటపడాలో ఒక్కసారి ఆలోచించమ్మా. భయపడకు, నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను కదా. నా బిడ్డలు ఆపదలో ఉంటే నేను ఎలా ఆనందంగా ఉండగలను, హాయిగా ఉండగలను చెప్పు. నీకు ఇన్ని చెప్పినా సరే నేను ఆ చెడు ప్రయోగం నుంచి నువ్వు ఎలా బయటపడాలో కూడా చెబుతాను, విను తల్లి. నా ఈ మాటలు విని నేను చెప్పినట్లు చెయ్యి, మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను కదా. చూడమ్మా, ఒక కాయ నిమ్మరసం తీసుకుని అందులో నీళ్లు వేసి ఆ నిమ్మరసం నీళ్ళలో కలిపి ఇంట్లో గోడమొలలు చల్లుతూ ఉండు. అలానే సొంటి పొడిని తీసుకొని 8 జిల్లేడు ఆకులు తీసుకొని ఆకులపై ఆ పొడిని వేసి వాటిని 8 మూలలు పెట్టు. ఇంట్లో ఆవు పిడకలు కానీ దర్భని కానీ సాంబ్రాణి కానీ ప్రతిరోజు వేస్తూ ఉండు. ఇక ఆ పొగంతా ఇల్లు మొత్తం చుట్టుముట్టేలా చేసేసుకో. ఇక అలానే ప్రతిరోజు కూడా ఇంట్లో మర్చిపోకుండా పసుపు నీళ్లు చల్లుకుంటూ ఉండు. అలానే బయటికి వెళ్ళి ఏదైనా చావులుకలు కానీ లేదంటే ఏదైనా విషయం విషయం ద్వారా బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కాళ్ళు శుభ్రం చేసుకుని ఇంట్లోకి రావాలి. ఇక ఇలా చేయడం వల్ల చెడు శక్తి ఏదైనా ఉన్నా వెంటనే వెళ్ళిపోతుంది. అలానే ఎలాంటి చెడు శక్తి, దుష్టశక్తి కూడా మీ ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా తల్లి? ఇదే, బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు పాదాలు శుభ్రం చేసుకుని రా. ఇలా చేయడం వల్ల ఇంటిపై ఎలాంటి చెడు ప్రయోగం జరగదు. ఒకవేళ ఏదైనా నీ కాళ్లతో నువ్వు ఏదైనా తొక్కి వచ్చినా అది అంతటితో బయటనే ఆగిపోతుంది. మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తి రాదమ్మా. గుర్తుపెట్టుకో, దేనికి కూడా భయపడకు. నీకు తోడుగా అండగా నీ బాబాని ఉన్నాను కదా. ఇంకొక ముఖ్యమైన విషయం చెబుతాను విను. నిత్యం మీ ఇంటిలో ఖచ్చితంగా సంధ్యా దీపారాధన వెలిగించు. మీ ఇంట్లో ఎక్కువ కష్టాలు, భరించలేని సమస్యలు వస్తే అఖండ దీపాన్ని వెలిగించి ఇల్లంతా మంచిగా సాంబ్రాణి ధూపం వేసుకో. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్నవన్నీ సర్దుకొని ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. ఇలా నీకు ఎప్పుడైనా మీ ఇంటిపై చెడు ప్రయోగం జరిగింది అనిపిస్తే ఇలా చెయ్యి, అన్నీ అవే సర్దుకుంటాయి. నీకు కూడా కొండంత ధైర్యం వస్తుంది, మనసు కూడా హాయిగా ఉంటుంది. ఇక ఆనందంగా ఉండు తల్లి. నీ మనసు కుదుట పడింది, నీ ఇంటి మీద ఎలాంటి చెడు ప్రయోగం జరగలేదు అంటే వాటంతట అవే అన్నీ సర్దుకుపోతాయి. నీ జీవితం కూడా సంతోషంగా ఉండేందుకు ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. కాబట్టి నువ్వు సంతోషంగా ఉండడానికి ఇలాంటి కొన్ని పనులను చేస్తూ ఉండు. ఎలాంటి చెడు ప్రయోగమైనా, ఎంత పెద్ద దుష్ట శక్తి అయినా పారిపోవాల్సిందే. నీ బాబాని నేను చెబుతున్నాను కదా, భయపడుకు తల్లి. అన్నీ నీ బాబా చెప్పినట్లు చెయ్యి, మిగతాదంతా నేను చూసుకుంటాను. ఈ విధంగా నువ్వు చేశావు అంటే నీ జీవితం ఇంకా ఇంకా బ్రహ్మాండంగా అద్భుతంగా మారిపోతుంది. నీ బాబాని నమ్మి నమ్మకంతో ముందుకు వెళ్ళు, మిగతాదంతా నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారైతే చెప్తున్నారండి. సో విన్నారు కదండి, బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికనైతే మనందరి ముందుకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. చాలామందికి కూడా ఇలాంటి లక్షణాలు అయితే ఉండే ఉంటాయి కదండి. కాబట్టి ఇలా ఉన్నాయంటే వెంటనే జాగ్రత్త పడండి. ప్రతిరోజు కూడా ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవడం, సాంబ్రాణి ధూపం వేయడం ఖచ్చితంగా అన్నమాట. అలానే ప్రతిరోజు ఇంట్లో దీపం అనేది వెలిగిస్తూ ఉండాలి. అప్పుడే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇంట్లో అంతా పాజిటివ్గా ఉంటుంది. మనసు కూడా కాస్త ప్రశాంతంగా ఉంటుంది, మనసు కుదుట పడుతుంది. ఎలాంటి పీడకలలు కానీ చెడు ఆలోచనలు కానీ మన ఇంటి దరిదాపులో కూడా రావన్నమాట. కాబట్టి వీలైనంత వరకు బాబాగారు చెప్పినట్లుగా ఈ చిన్న చిన్న నియమాలను, చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ ఉండండి. ఖచ్చితంగా జీవితం అనేది మారుతుంది. కాబట్టి ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి. ఎవరిని ఎక్కువగా గుడ్డిగా నమ్మేయకండి. బాబాగారు చెప్పినట్లు మంచిగా ఉండండి, మంచి ఆలోచనలు చేస్తూ ఉండండి. మీకు కూడా అంతా మంచిగా జరుగుతుందన్నమాట. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశంతో మనందరి ముందుకు వచ్చారు. చెడు ప్రయోగం ఉంటే ఎలా తొలగించుకోవాలి, అలానే చెడు ప్రయోగం ఉందనే లక్షణాలు ఏంటి కూడా తెలియజేశారు కదా. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.